హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు ఆల్ సబ్స్క్రైబర్ అందరికీ, అలాగే వెహికల్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నిసాన్ కారు మన ఏపీలో ఉంది. మన ఏపీ రిజిస్ట్రేషన్ కారు. కారు మంచి కండిషన్లో ఉంది, మంచి ధరలో కూడా ఉంది. ప్రతి ఒక్కరూ మీకు కావాల్సిన వారు ఈ వెహికల్ దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకొని ఫుల్ డీటెయిల్స్ కనుక్కోండి. వీడియోలో ఫోన్ నెంబర్ పెట్టాను ఓనర్ది, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ అడ్రస్ కనుక్కొని వెళ్ళి వెహికల్ చూసుకోండి మీకు ఇంట్రెస్ట్ అయితే. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏ రకమైన వెహికల్స్ కావాలన్నా కూడా, అగ్రికల్చర్ సంబంధించిన లేదా ఫోర్ వెహికల్స్ కావాలన్నా కానీ, ఫోర్ వీల్ వెహికల్స్ కావాలన్నా కానీ నేను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ రూపంలో మీకు ఏ వెహికల్స్ కావాలనో తెలపండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది, నేను చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. మన ఛానల్లో వచ్చే వెహికల్స్ ప్రతి ఒక్కటి మంచి కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీకు అప్లోడ్ అవుతాయి. కాబట్టి మీకు ఫుల్ డీటెయిల్స్తో మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా ఓనర్తో డీల్ కావచ్చు, మధ్యవర్తి ఎవరు ఉండరు. మన ఛానల్ అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది, మోసం టక్కర ఉండదు, కమిషన్ ఉండదు. డైరెక్ట్గా మీరు ఓనర్ కనుక్తో ఫోన్ మాట్లాడుకొని డీటెయిల్స్ కనుక్కోండి ఫ్రెండ్స్. నాకు చేయవలసింది మీరు నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి చాలు. నా ఛానల్ ఆల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే లైక్ కామెంట్ రూపంలో తెలపండి, లైక్ చేయండి. నాకు చేసే మేలు అదే. మీరు నేనేమి బండ్లు చెప్పిన దానికి డబ్బులు గిబ్బులు అన్నీ నేను తీసుకునేవాడిని కాదు. ఓకే ఫ్రెండ్స్, మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను ఫ్రెండ్స్.